ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. ఓం నమో భగవతే శ్రీ రమణాయ నమః. నేనెవడను? సకల జీవులు దుఃఖం అనేది లేక ఎల్లప్పుడూ సుఖంగా ఉండాలని కోరుకుంటారు. ప్రతి వ్యక్తికి తన యందే పరమ ప్రీతి ఉంటుంది. ప్రీతికి సుఖమే కారణం. మనస్సు అణిగిన నిద్రలో ప్రతిదినము అనుభవించే తనకు స్వాభావికమైన సుఖాన్ని పొందాలి అంటే తనను తాను తెలుసుకోవాలి. దానికి నేను ఎవడను అనే విజ్ఞాన విచారమే జ్ఞాన విచారమే ముఖ్య సాధనం. నేను ఎవడను? సప్తధాతువుల చేత ఏర్పడిన స్థూలదేహం నేను కాను. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు నే పంచ విషయాలను వేర్వేరుగా తెలుసుకునే శ్రోత్రి శ్రోతృ అనగా చెవి, త్వక్ అనగా చర్మం, చక్షు అనగా కన్ను, జిహ్వ అనగా నాలుక, ఘ్రాణము అనగా ముక్కు అని ఐదు జ్ఞానేంద్రియాలు నేను కాను. వచన, గమన, దాన, మల విసర్జన ఆనందములనే ఐదు కార్యములు చేసే వాక్పాద పాణి పాయు ఉపస్థలని ఐదు కర్మేంద్రియాలు నేను కాను. శ్వాస మొదలైన పంచవృత్తులు కల ప్రాణము మొదలైన పంచవాయువులు నేను కాను. తలపోసే మనస్సు నేను కాను. సకల విషయాలను సర్వ వృత్తులను వదిలి విషయవాసనలతో మాత్రము కూడి ఉండే అజ్ఞానము అనగా గాఢనిద్ర సుషుప్తి నేను కాను. పై చెప్పినవన్నీయు నేను కానిచో అప్పుడు నేను ఎవడను? వీనినన్నింటినీ కాదని ప్రత్యేకముగా నిలుచు ఎరుకయే నేను. ఎరుక స్వరూపం ఏమి? ఎరుక స్వరూపము సచ్చిదానందము. స్వరూప దర్శన ప్రాప్తి ఎప్పుడగును? దృశ్యముగానున్న జగత్తు కనబడకపోయినప్పుడు ఈ దృక్కు యొక్క అనగా స్వరూపము యొక్క దర్శనం అగును. జగత్తు ఉన్నప్పుడు చూడబడినప్పుడు స్వరూప దర్శనం కాదా? కాదు. ఏలా? దృక్కు దృశ్యము రజ్జు సర్పము వలె ఉన్నవి. కల్పిత సర్పజ్ఞానము వదిలిపోతే గాని అధిష్టాన రుజుజ్ఞానము కలగదు. కాబట్టి కల్పిత జగదృష్టి తొలగితే కాని అధిష్టాన స్వరూప దర్శనం లభించదు. దృశ్యమగుచున్న జగత్తు ఎప్పుడు అణుగును? సర్వ విషయ విజ్ఞానములకు సర్వ వ్యాపారములకు కారణమగుచున్న మనస్సు అణిగినప్పుడు జగము అంతర్ధానం అగును. మనస్సు స్వరూపం ఏమి? మనస్సు ఆత్మస్వరూపంలో ఉన్న ఒక అతిశయ శక్తి. దాని నుండియే అన్ని తలపులు తోచుచున్నవి. అన్ని తలపులను త్రోసివేసినప్పుడు మనస్సు అనేది వేరుగా లేదు. కనుక తలపే మనస్సు స్వరూపము. జగత్తు అనేది తలుపుల కన్నా వేరుగా లేదు. నిదురలో తలపులు లేవు, జగత్తు లేదు. జాగ్రత్తలోనూ స్వప్నములోనూ తలపులు కలవు, జగమున కలవు. సాలిపురుగు తనలోంచే దారాలను బయటకు తీసి గూడు అల్లి మరలా దానిని తనలోనికి తీసుకున్నట్లే మనస్సు తనలో నుంచి ప్రపంచాన్ని బయటకు నిర్మించి మరలా తనలోనికి ఉపసంహరించుకొని మరుగుపరుస్తుంది. మనస్సు ఆత్మ నుంచి బహిర్ముఖం అయినప్పుడు అనగా బయటకు వెడలినప్పుడు ప్రపంచం తోస్తుంది. ఆ కారణంగా జగత్తు కనపడినప్పుడు స్వరూపం తోచదు. స్వరూపం ప్రకాశించినప్పుడు అనుభవమైనప్పుడు ప్రపంచం తోచదు. మనస్సు తనదైన స్వరూపాన్ని విచారిస్తూ అనగా అన్వేషిస్తూ పోయినచో తానే మనస్సు అయి తీరుతుంది. తాను అనగా ఆత్మస్వరూపమే. మనస్సు ఎప్పుడూ ఒక స్థూల వస్తువును ఆశ్రయించే ఉంటుంది. అది ఒంటరిగా ఉండలేదు. మనస్సే సూక్ష్మ శరీరమని జీవుడని చెప్పబడుతోంది. మనస్సు స్వరూపమును విమర్శించి తెలుసుకొను మార్గం ఏమి? ఈ శరీరంలో నేను అని తోచేదే మనస్సు. నేను అనే తలుపు దేహంలో ఎక్కడ మున్ముందుగా స్ఫురిస్తుందని విచారిస్తే హృదయంలో అని తెలుస్తుంది. అదే మనస్సు పుట్టుచోటు. నేను నేను అంటూ స్మరణ చేసినా అక్కడికే చేర్చుతుంది. మనస్సుకు తోచే తలంపులన్నింటిలో నేను అనే తలపే మొదటిది. ఇది లేచిన తర్వాతే ఇతరమైన తలపులు పుడుతూ ఉంటాయి. ఉత్తమ పురుష నేను తోచిన తర్వాతే మధ్యమ ప్రథమ పురుషుల నీవు వాడు మొదలైనవి తోస్తున్నాయి. ఉత్తమ పురుష లేకపోతే మధ్యమ ప్రథమ పురుషులు ఉండవు. మనస్సు ఎట్లు అణుగును? నేను ఎవడను అనే విచారణ చేతనే మనస్సు అణిగేది. నేను ఎవడననే తలపు ఇతర ఆలోచనలను అన్నింటినీ నాశం చేసి శవదహనంలో చితిని ముట్టించే కట్టెవలే తాను కూడా నశిస్తుంది. ఆ తర్వాత స్వరూప దర్శనం అవుతుంది. నేను ఎవడను అను తలపును సదా అవలంబించి యుండుటకు ఉపాయం ఏమి? ఇతర తలపులు ఎన్ని లేచినా వాటిని పూర్తి చేయుటకు ప్రయత్నించక అవి కలిగింది ఎవరికి అని విచారణ చేయవలెను. ఎన్ని తలపులు పుడితేనేం జాగ్రత్తగా ఒక్కొక్క తలంపు పుట్టగానే ఇది ఎవరికి కలిగింది అని విచారించాలి. నాకు అని తోస్తుంది. అప్పుడు నేను ఎవడినని శోధిస్తే మనస్సు తన పుట్టుక స్థానానికి మరలుతుంది. పుట్టిన తలుపు కూడా అణిగిపోతుంది. ఈ అభ్యాసం చేయగా చేయగా మనస్సుకు తన జన్మస్థానంలో నిలిచి ఉండే శక్తి అధికమవుతుంది. సూక్ష్మమైన మనస్సు మెదడు ఇంద్రియాల ద్వారా బయటికి పోవునప్పుడు స్థూలమైన నామరూపములు అనుభవము అవుతాయి. మనస్సు స్వస్థానమైన హృదయంలో నిలకడ చెంది ఉండునప్పుడు నామరూపములు మరుగున పడతాయి పడుతున్నాయి. మనస్సును బయటకు పోనీయగా హృదయాన నిలిపి ఉంచుటకే అహం ముఖము లేక అంతర్ముఖము అని పేరు. హృదయం నుంచి దానికి వెలుపలికి పోనిచ్చుటను బహిర్ముఖము అంటారు. ఈ విధంగా మనస్సు హృదయంలో కుదురుకుంటే అన్ని తలుపులకు మూలకారణమైన నేను అనేది పోయి సదా ఉండే తాను మాత్రము తెలియబడుతుంది. ఏది చేసినను నే నను అహంకారము లేకయే చేయవలెను. ఈ విధముగా చేసినచో సర్వము శివస్వరూపముగా తోచును.
మనస్సు అణుగుటకు వేరే ఉపాయములు లేవా? మనస్సు అణగారుటకు విచారణ తప్ప వేరే మంచి ఉపాయాలు లేవు. ఒకవేళ ఇతర ఉపాయాల చేత అణిగినా మనస్సు కాసేపు అణిగినట్లుండి తిరిగి లేస్తుంది. ప్రాణాయామం చేత కూడా మనస్సు అణుగుతుంది. అయితే ప్రాణం నిరోధమై ఉండే వరకు మనస్సు కూడా అణిగి ఉండి ప్రాణము మరల బయటకు కదిలి కదిలేటప్పటికీ మనస్సు కూడా బయటకు వచ్చి వాసనల వశం చేత అలసిపోతుంది. మనస్సుకు ప్రాణానికి పుట్టుచోటు ఒక్కటే. తలపే మనస్సు స్వరూపము. నేననే తలపే మనస్సు యొక్క తొలి తలపు. అదే అహంకారం. అహంకారం ఎక్కడ పుడుతుందో అక్కడి నుండే శ్వాస అనగా ప్రాణము బయలుదేరుతుంది. అందుచేత మనస్సు అణిగితే ప్రాణం, ప్రాణం అణిగితే మనస్సు అణిగితే ప్రాణం, ప్రాణం అడిగితే మనస్సు అణిగితే మనస్సు పరస్పరంగా అణుగుతూ ఉంటాయి. అయితే సుషుప్తిలో అనగా నిద్ర మనస్సు అణిగినా ప్రాణం అణుగటలేదు. దేహరక్షణ కోసం దేహం ఉన్నదో మరణించిందో అనే సందేహం కలగకుండా ఈశ్వర నియతి ఈశ్వర నియతి చేత ఈ విధంగా ఏర్పడినది. జగత్తులోనూ సమాధిలోనూ మనస్సు అణిగినప్పుడు ప్రాణం కూడా అణుగుతోంది. ప్రాణం అనేది మనస్సు యొక్క స్థూల రూపం. మరణకాలం దాకా మనస్సు ప్రాణాన్ని శరీరంలో నిలుపుకుని ఉండి దేహం మరణించే సమయంలో దానిని కబళించుకుని అనగా ఇముడ్చుకుని పోవుచున్నది. కాబట్టి ప్రాణాయామం మనస్సు లోబడుటకు సహకరిస్తుందే గాని నశింపచెయ్యదు. ప్రాణాయామంలాగే మూర్తి ధ్యానము, మంత్రజపము, ఆహార నియమము మొదలైనవి మనస్సును లొంగదీసేందుకు సహకారులే. మూర్తి ధ్యానం చేత, మంత్రజపం చేత మనస్సు ఏకాగ్రతను చెందుతున్నది. ఎల్లప్పుడూ చలిస్తూ ఉండే ఏనుగు తొండానికి ఒక ఇనుప గొలుసును అందిస్తే ఆ ఏనుగు వేరొక దానికై చూడక దానినే పట్టుకుని ఏ విధంగా పోతుందో అదేవిధంగా సదా సంచలించే మనస్సును ఏదో ఒక నామరూపంలోనో ఏదో ఒక నామంలోనో రూపంలోనో అలవాటు చేసినచో దానిని గ్రహించి ఉంటుంది. మనస్సు అంతులేని తలుపుగా విస్తరించుటకు చేత ఒక్కొక్క తలుపు అతి బలహీనమవుతూ ఉంది. తలుపులు ఉడిగి క్షీణిస్తూ క్షీణిస్తూ ఏకాగ్ర స్థితిని పొందుట ద్వారా మనస్సు శక్తివంతమై ఆత్మవిచారణ సులువుగా సిద్ధిస్తుంది. నియమాలన్నింటిలోనూ శ్రేష్టమైన మితసాత్విక ఆహార నియతి చేత మనస్సు యొక్క సత్వగుణం పెంపొంది ఆత్మవిచారానికి సాయం పడుతుంది. విషయవాసనలు లెక్కకు మీరి సముద్రంలోని అలలవలే కనవచ్చుచున్నవి. అవి ఎప్పుడు వీగిపోవును? చిరకాలంగా వచ్చే విషయవాసనలు అనగా కోరికలు సముద్ర తరంగాల వలె అనంతంగా ఉన్నప్పటికీ స్వరూప ధ్యానము చేయగా చేయగా అవి అన్నీ నశిస్తాయి. పద్నాలుగు. వాసనలన్నీ అణిగి కేవలం స్వరూపంగా ఉండుట సాధ్యమేనా? సాధ్యమా కాదా అనే సందేహానికి చోటియ్యక స్వరూప ధ్యానమునే ఎడ ఎడతెగక కలిగి ఉండాలి.
ఒకడు ఎంత పాపి అయినా సరే నేను పాపినే, ఎట్లా కడతేరడం అని వెక్కి వెక్కి ఏడవక నేను పాపిని అనే తలపును పూర్తిగా పారద్రోలి స్వరూప ధ్యానంలో దృఢమైన పట్టుదల కలవాడై ఉంటే వాడు నిశ్చయంగా కడతేరగలడు. మంచి మనస్సని చెడ్డ మనస్సని రెండు రకాల మనస్సులు లేవు. మనస్సు ఒక్కటే. వాసనలే శుభమని అశుభమని రెండు రకాలు. మనస్సు శుభవాసనలతో కూడి ఉంటే ఉంటే మంచి మనస్సని, అశుభవాసనలతో కూడి ఉంటే చెడ్డ మనస్సని అంటారు. ఇతరులు ఎంత దుర్మార్గులుగా కనిపించినా వారిని ద్వేషించరాదు. రాగద్వేషములు రెండు విడవవలసినదే. ప్రపంచ విషయములందు మనస్సుని ఎక్కువగా ప్రసరింప చెయ్యరాదు. వీలైనంత వరకు ఇతరుల వ్యవహారంలో ప్రవేశించరాదు. ఒకడు ఇతరులకు ఇచ్చేవన్నీ నిజానికి ఇచ్చుకునేది తనకే. ఈ సత్యం తెలిస్తే ఇతరులకు ఇయ్యని వారు ఎవరు? తాను లేని తాను లేచినచో సమస్తము లేచును, తాను అణగారినచో సకలము అణిగిపోవును. మనము ఎంతెంతగా అణకువతో ప్రవరి ప్రవర్ ప్రవర్తిస్తామో అంతకు అంత మేలే అవుతుంది. మనస్సును వశపరుచుకుంటే ఎక్కడైనా ఉండవచ్చు. విచారణ ఎంతవరకు ఆవశ్యకము? మనస్సులో ఎంతవరకు విషయవాసనలు మిగిలి ఉంటాయో అంతవరకు నేను ఎవడను అనే విచారణ అవసరము. తలంపులు కలుగుతుంటే వానిని అక్కడికక్కడే పుట్టిన చోటే అప్పటికప్పుడే విచారణ చేత నిర్మూలించాలి. ఇతరమైన దానిని ఆశించకపోవడమే వైరాగ్యం లేక నిరాశ. తనను తాను వదలక పోవడం జ్ఞానం. నిజానికి వైరాగ్యం జ్ఞానం రెండూ ఒక్కటే. ముత్యాలను సంపాదించేవాడు తన నడుముకు రాళ్లను కట్టుకొని మునిగి సముద్రగర్భంలో ఉండే ముత్యాలను సంపాదించే విధంగా ప్రతి ఒక్కడూ వైరాగ్యాన్ని పూని తనలో లోతుగా మునిగి ఆత్మముత్యమును పొందవలెను. తన స్వరూపమునందే వరకు తాను నిరంతరం స్వరూప స్మరణము కలవాడైతే అది ఒక్కటే చాలు. కోట లోపల శత్రువులు ఉన్నంత వరకు బయటకు వస్తూనే ఉంటారు. ఎలా వచ్చిన వారిని అలాగే చంపుతూ ఉన్నట్లయితే కడకు కోట వశం అవుతుంది. స్వరూప స్వభావం ఏమి? యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపం ఒక్కటే. జగజ్జీవేశ్వరులు ముత్యపు చిప్పలోని వెండివలే కల్పన కల్పనా మాత్రులే. ఈ ముగ్గురు ఒక్కమారే తోచి ఒక్కమారే అదృశ్యమవుతారు. నేనను తలంపు కించిత్తుగూడా లేని తానే స్వరూపము. అది మౌనం అనబడుతుంది. స్వరూపమే జగ జగము, స్వరూపమే నేను, స్వరూపమే ఈశ్వరుడు. సకలము శివస్వరూపమే. సర్వమును ఈశ్వర సర్వమును ఈశ్వర కార్యమే కాదా? ఇచ్చ సంకల్పము ప్రయత్నము లేకనే ఉదయించు ఆజున్నతి ఆదిత్యుని యొక్క సన్నిధి మాత్రం చేత సూర్యకాంతపు రాయి అగ్నిని వెదజల్లుట, కమలము వికసించుట, నీరు ఇంకిపోవుట, లోకంలో జనులు తమలో తమ తమ పనులలో ప్రవర్తించి కొనసాగించి అణిగిపోవుట, అయస్కాంత ప్రభావం చేత ఇనుప సూది కదలడం లాగా సంకల్పమే లేని ఈశ్వరుని సన్నిధాన విశేషమాత్రము చేత నడుచుకునే మూడు వృత్తులకు లేక పంచకృత్యములకు లోబడిన జీవులు తమ తమ కర్మానుసారము చేష్టలు కలిగి అనగా పనులను నెరవేర్చి విశ్రమిస్తున్నారు. అయినను ఈశ్వరుడు సంకల్ప సహితుడు కాడు. ఏ కర్మ ఆయనను అంటదు. అది లోకకర్మలు సూర్యుని అంటనట్లు చతుర్భూతములు గుణగణములు వాటినన్నింటినీ వాటినంతటినీ ఆవరించిన ఆకాశాన్ని అంటనట్లు ఉన్నది. భక్తులలో ఉత్తమ భక్తుడు ఎవడు? స్వరూపమైన భగవంతుని యందు ఎవడు తనను అర్పణం చేసుకు చేసుకొన్న చేసుకొనునో అతడే భక్తశ్రేష్ఠుడు. ఆత్మచింతన తప్ప ఇతర చింతలు పుట్టుకకు కొంచెమైనా చోటియ్యక ఆత్మనిష్టాపరుడై ఉండడమే తనను ఈశ్వరునికి అర్పించుకొనుట. ఈశ్వరునిపై ఎంత భారం వేసినా ఆయన దానిని భరించగలడు. సకల కార్యములను ఒక పరమేశ్వర శక్తి నడుపుచుండుట చేత మనం దానికి లోబడి ఉండడం మాని ఇలా చేయాలి అలా చేయాలి అని సదా చింతించుట ఎందుకు? రైలు బండి బరువులన్నింటినీ మోయగలదని తెలిసియుండి ప్రయాణీకులైన మనము మన చిన్న మూటను కూడా అందులో పడవేసి సుఖంగా ఉండక దానిని నెత్తికెత్తుకుని ఎందుకు కష్టపడాలి? వైరాగ్యం అనునది ఏమి? తలంపులు కలుగుతూ ఉంటే వానిని అక్కడికక్కడే అప్పటికప్పుడే విచారణ చేత నశింపచెయ్యుటే వైరాగ్యం. మనస్సులో ఎంతవరకు విషయవాసనలు మిగిలి ఉంటాయో అంతవరకు నేను ఎవడను అనే విచారణ అవసరం. ముత్యాలను సంపాదించేవాడు తన నడుముకు రాళ్లను కట్టుకుని మునిగి సముద్రగర్భంలో ఉండే ముత్యాలను సంపాదించే విధంగా ప్రతి ఒక్కడూ వైరాగ్యాన్ని పూని తనలో లోతుగా మునిగి ఆత్మముత్యమును పొందవలెను. భగవంతునికి గాని గురువునికి గాని ఒక జీవుని ముక్తిని చేయ సాధ్యము కాదా? ఈశ్వరుడు గురువును ముక్తి చేరు మార్గమును చూపువారే కాని తామే జీవుణ్ణి ముక్తిని చేయువారు కారు. దేవుడు గురుడు నిజానికి వేరు కారు. పులినోట పడిన ఆహారం ఎలా తిరిగి రాదో అలాగే శ్రీగురుని కటాక్ష వీక్షణమున పడిన వారు ఆయనచే రక్షింపబడుదురే కాని ఎన్నటికీ విడువబడరు. అయినప్పటికీ గురువు చూపిన మార్గాన్ని తప్పక అనుసరించవలెను. తాను తన్ను తానే తన జ్ఞానచక్షువుచే చూచుకునవలను కాని ఇతరుల ద్వారా చూచేటట్లు రాముడు తన్ను రాముడను తెలుసుకొనుటకు అర్థము కావలనా? ముక్తుని ముక్తిని కోరువానికి తత్వములు విచారణ ఆవశ్యకమా? ఊడ్చి పారివేయవలసిన చెత్తను పరీక్షించుట వలన ప్రయోజనం ఎలా లేదో అలాగే తనను ఎరుగవలసిన వాడు తనను కప్పి ఉంచిన తత్వములను అన్నింటినీ పోగు చేసి పారవేయక అవి ఇన్ని ఉన్నాయంటూ లెక్కలు కట్టుట చేతను వాని గుణములను పరీక్షించుట చేతను లాభం లేదు. ప్రపంచాన్ని ఒక స్వప్నంగా భావించాలి. జాగ్రత్తకు స్వప్నమునకు భేదము లేదా? జాగ్రత్త దీర్ఘము, స్వప్నము క్షణికము, అంతే తప్ప ఇంకే భేదము లేదు. జాగ్రత్తలో జరిగే వ్యవహారాలు అన్నీ ఎంత నిజమైనవిగా తోస్తున్నాయో స్వప్నంలో జరిగే వ్యవహారాలు కూడా తత్సమయానికి అంతే నిజమైనవిగా తోస్తాయి. స్వప్నంలో మనస్సు వేరొక శరీరాన్ని ధరిస్తుంది. జాగ్రత్త స్వప్నములు రెండింటిలోనూ తలపులు నామరూపాలు ఏకకాలంలో కలుగుతూ ఉన్నాయి. ముముక్షువులకు సా శాస్త్రాధ్యయనము చేత ప్రయోజనం ఉన్నదా? ఏ శాస్త్రమైనా ముక్తిని ముక్తినందుటకు మనస్సును అణచవలనని చెప్పి ఉండడం చేత మనోనిగ్రహమే శాస్త్రముల యొక్క అత్యంత ముఖ్య సందేశమని తెలియను. అంతకు మించి శాస్త్రములను అంతు లేకుండా చదవడం వల్ల ఫలితం లేదు. మనోనిగ్రహానికి నేను ఎవడనని మనస్సులో విచారించాలే కాని శాస్త్రములలో విచారించుట ఎట్లు? తనను తాను తెలియుట తన జ్ఞాననేత్రం చేతనే కదా. రాముడు తనను రామునిగా ఎరుగుటకు అద్దం కావాలన్నా తాను ఉండేది పంచకోశములకు లోపల, మరి శాస్త్రములలో పంచకోశములకు వెలుపల. కనుక పంచకోశములను త్రోసిరాజని విచారించి తెలియవలసిన తనను శాస్త్రములలో వెదుకుట వ్యర్థమే. బంధములో ఉన్న తాను ఎవరిని విచారించి తన యథార్థ స్వరూపమును తెలియుటయే ముక్తి. మనస్సును సదా ఆత్మలో నిలుపుటకే ఆత్మవిచారమని పేరు. ధ్యానము తనను సచిదానంద బ్రహ్మమని భావించుట మాత్రమే. నేర్చుకున్న వాటికి నేర్చుకున్న వాటిని అన్నింటినీ ఒకప్పటికైనా మరిచిపోవాలి. సుఖం అనునది ఏది? సుఖం అంటే ఆత్మస్వరూపమే. సుఖం ఆత్మస్వరూపం వేర్వేరు కావు. ఆత్మసుఖం ఒక్కటే ఉండేది, అదే సత్యం. ప్రాపంచిక వస్తువులలో ఒకదానిలో కూడా సుఖం అనేది లేదు. వాటి వల్ల సుఖం కలుగుతుంది అని మన అవివేకం చేత అనుకుంటున్నాము. మనస్సు బహిర్ముఖం అయినప్పుడు దుఃఖాన్ని అనుభవిస్తోంది. యథార్థం ఏమిటంటే బాహ్యంలో మన కోరికలు తీరినప్పుడల్లా మనస్సు స్వస్థానానికి మరలివచ్చి ఆత్మసుఖాన్నే అనుభవిస్తోంది. అలాగే నిద్ర, సమాధి, మూర్ఛ సమయాలలోనూ కోరిన వస్తువులు లభించినప్పుడు, ఇష్టం కాని వారికి కష్టం కలిగినప్పుడు మనస్సు అంతర్ముఖమై ఆత్మసుఖాన్నే అనుభవిస్తోంది. ఈ విధంగా మనస్సు ఆత్మను విడిచి మాటిమాటికి బయటకు పోవుట, లోనికి మరలుట చేస్తూ అలసిపోతుంది. మహావృక్షపు నీడ చల్లగా సుఖంగా ఉంది. బయట సూర్యుని తాపం క్రూరంగా ఉంది. ఈ ఎండవేడిమి దెబ్బతిన్నవాడు చెట్టు నీడకు పోయి చల్లదనం ఆస్వాదిస్తున్నాడు. కొంతసేపు అయ్యాక మరల బయటకు వచ్చి గా గాలుపు దెబ్బ తింటూ మరలా నీడకై పరిగెడుతున్నాడు. ఈ విధంగా నీడలో నుంచి ఎండలోనికి, ఎండలో నుంచి నీడలోనికి వచ్చి పోతూ ఉన్నాడు. ఇలా చేసేవాడు అవివేకి. వివేకి ఎన్నడూ నీడను వీడడు. అట్లే జ్ఞాని మనస్సు బ్రహ్మమును విడవదు. కానీ అజ్ఞాని మనస్సు ప్రపంచంలో తిరుగాడుతూ క్లేశపడి కొంతసేపు ఆత్మోన్ముఖమై తిరిగి సుఖాన్ని పొందుతూ ఉంటుంది. ప్రపంచం అనేది తలపే. జగము మరుగులో అనగా తలుపులు లేనప్పుడు మనస్సు ఆనందానుభూతి చెందుతుంది. జగము తోచినప్పుడు అనగా తలుపు లేవగానే అది దుఃఖపడుతుంది. జ్ఞానదృష్టి అనగా ఏమి? నేను అనే తోపకం కొంచెమైనా లేని స్థితియే స్వరూపం. అదే మౌనం. ఇలా ఊరక ఉండుటకే జ్ఞానదృష్టి అని పేరు. ఊరకనే ఉండడం అంటే మనస్సును ఆత్మస్వరూపంలోనే లీనం చెయ్యడం. అంతేకాని ఇతరుల ఆలోచనలు తెలుసుకోవడం, మూడు కాలాల్లోనూ విషయాలు తెలుసుకోవడం, దూర ప్రాంతాలలో జరిగేవి తెలుసుకోవడం మొదలైనవి జ్ఞానదృష్టి అనిపించుకోదు. నిరాశకు జ్ఞానమునకు గల సంబంధం ఏమి? నిరాశయే జ్ఞానము. నిరాశ వేరు, జ్ఞానము వేరు కాదు. నిజానికి రెండూ ఒక్కటే. నిరాశ అనగా ఒక విషయంపైకి మనస్సు పోకుండుట. జ్ఞానం అనగా ఒక విషయం కూడా తోచకుండుట, ఇతరాన్ని ఆశించకుండుట, వైరాగ్యము లేక నిరాశ, తనను వదలకుండుట జ్ఞానము. విచారణకు ధ్యానమునకు భేదం ఏమి? మనస్సును తనయందే ఉంచుకొనుట విచారం అనబడుతుంది. తనను బ్రహ్మమని సచ్చిదానందమని భావించుట ధ్యానం అగును. ముక్తి అనగా ఏమి? బంధములో ఉన్న తాను ఎవడని విచారించి తన యథార్థ స్వరూపమును యథార్థ స్వరూపమును తెలుసుకొనుటే ముక్తి. శ్రీ రమణార్పణమస్తు. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః.